తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాభై నాలుగు వేల రెండు వందల మంది మధ్యాహ్న భోజన పథకం వంట కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు పి వెంకటేష్ డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలపై తెలంగాణ రాష్ట్ర మధ్యాహ్న భోజన పథకం వర్కర్లు యూనియన్ ఏఐటీయూసీ ఇచ్చిన రాష్ట్ర సమితి పిలుపు మేరకు నారాయణపేట జిల్లా విద్యాశాఖ అధికారి కార్మికులతో కలిసి సమ్మె నోటీస్ అందజేశారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ ఇరవై రెండు సంవత్సరాలుగా తెలంగాణ వ్యాప్తంగా యాభై నాలుగు వేల రెండు వందల మంది మధ్యాహ్న భోజన పథక వంట కార్మికులు విధులు నిర్వహిస్తున్నారని, గత పాలకుల కార్మికులను పట్టించుకోలేదని, కట్టు బానిసలాగా వెట్టి చాకరీ చేస్తూ అనేక ఆందోళనలు పోరాటాలు చేసిన ప్రభుత్వాలు పట్టించుకోలేదని ఆరోపించారు.
కార్మికుల పెండింగ్ బిల్లులు ఇవ్వాలి, ఇవ్వాలి. మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు ఇవ్వాలి, ఇవ్వాలి. మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు ఇవ్వాలి, పెంచాలి. పదివేల రూపాయల వేతనాలు పెంచాలి, పెంచాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయల వేతనాలు పెంచాలి. పోరాడతాం, పదివేల రూపాయల వేతనాలు ఇచ్చే వరకు పోరాడతాం, పోరాడతాం. మధ్యాహ్న భోజన కార్మికులు పదివేల రూపాయలు ఇచ్చే వరకు పోరాడతాం. ఏఐటీసీ, ఏఐటీసీ. అన్ని జిల్లా కేంద్రాల్లో DO కార్యాలయాల ముందు మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించినట్టు పెండింగ్ బిల్లులు, అదేవిధంగా నూతన ఎన్నికైనట్టి పాలక పక్షము వారు ఎన్నికల ముందు పదివేల రూపాయలు వేతనం ఇస్తామని చెప్పేసి చెప్పిన మాటలు ఇప్పటిదాకా కూడా ఆచరణలో గుడ్డిదైపోయింది.
అంజీ
కాబట్టి అవన్నీ కూడా అమలుపరచాలని చెప్పేసి అధికారులకు సూచన చేస్తా ఉన్నాము. కాబట్టి DO కార్యాలయం ముందు అనేక పెండింగ్ బిల్లులు అనేక నెలలకెళ్ళి తడబరిగా ఉన్నాయి. కాబట్టి ఎన్ని ఆందోళన చేసినా మరి అధికారులకు మరి సీమ కుట్టినట్టు ఎవరిస్తున్న పద్ధతి కొనసాగుతా ఉందని చెప్పేసి ఈరోజు మరి DO గారికి హెచ్చరిస్తా ఉన్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ ఒక్క పెండింగ్ బిల్లు లేకుండా కార్మికులకందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కార్మిక సంఘం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే రకంగా కార్మికులు ఈరోజు నిత్యావసర ధరలు మరి బయట విపరీతంగా ఆకాశానికంటే రేట్లు పెరిగినాయి. కాబట్టి ఈ ఒక్క మూడు వేల రూపాయలు కూడా మరి గత ప్రభుత్వంలో జారీ చేసిన జీవోలు కూడా ఇప్పటిదాకా అమలుపరచకుండా నానా మాటలతోన వాళ్ళ కాలాన్ని వెళ్ళేస్తున్న పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టరు మరి ఆర్డీఓ గారు మరి DO గారు ఈ యొక్క సమీక్ష చేసి తక్షణమే ఈ యొక్క పెండింగ్ బిల్లు ఇవ్వకపోతే ఈ నెల మరి వచ్చే నెల ఆగస్టులో మరి తొమ్మిది పది తేదీల్లో మా రాష్ట్ర వ్యాప్తంగా మరి మధ్యాహ్న భోజన కార్మిక సంఘము ఏఐటి సారథ్యంలో మరి సమ్మె కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం.
అంజీ.
కాబట్టి అధికారులు మాకు ఎమ్మెల్యే బిల్లు వచ్చేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.